హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఆ పరమేశ్వరుడి దయ వల్ల మనందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు కొత్త సబ్స్క్రైబ్స్ వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. అసలు ముఖ్యంగా నేను మీకోసం ఈ వీడియో చేశాను. మీ అందరికీ thanks చెప్పాలంటే ఒక చిన్న షార్ట్లో నాకు సరిపోవట్లేదు టైము. అలాగే ఈ మధ్యన నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కుదరట్లేదు, కొంచెం బిజీగా ఉండటం వల్ల పిల్లలకి ఎగ్జామ్స్ అలా అంతా అయిపోతుంది. సో అందుకే మీతో మాట్లాడినట్లు ఉంటుంది, ఒక చిన్న లాంగ్ వీడియో పెట్టినట్లు ఉంటుందని ఈ వీడియో చేశాను ఈరోజు. నా 10 వారాలు అయిపోయావండి, ఇంకొక 6 ఉంటాయి. బట్ కథలో 17వ వారం కూడా చేయాలని ఉంటుంది, సో అది కూడా చేస్తాను. నా పూజ వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది మీరందరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త సబ్స్క్రైబర్స్ అలాగే పాత వాళ్ళు అందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలండి. అలాగే మీ అందరికీ నమస్కారం, చాలా thanks అండి. మీ అందరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం భయం ఉంది నాకు, ఎందుకు చేస్తున్నాను, వేస్ట్ ఏమో, ఇంకా ముందుకు వెళ్ళలేనేమో, ఆగిపోతానేమో అనుకున్నాను. బట్ మీ అందరు సపోర్ట్ ఇస్తుంటుంటే, మీ అందరు సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, అలాగే సపోర్టివ్గా అనిపిస్తుంది. ఓకే, ఎంతవరకు వెళ్తుందో వెళ్ళనిద్దాం అని ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా చాలా హ్యాపీగా అండి. అలాగే మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. ఓకేనా అండి, నమస్తే. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిఫతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓకే అండి, టైం అవుతుంది. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే అందరికీ, ఉంటా మరి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.